H five మీడియాకి స్వాగతం. సివిల్ సప్లై హమాలీ కార్మికుల రేట్ల పెంపుకై ఈ నెల పదిన చెలో కమిషనర్ భవన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆసిఫాబాద్ AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి భోగి ఉపేందర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్న హమాలీ కార్మికుల రేట్లు క్వింటాల్కు ఎగుమతి దిగుమతి నలభై రూపాయలు పెంచాలని డిమాండ్ చేశారు. హమాలీ కార్మికులకు రెండు సంవత్సరాలకు ఒకసారి పెంచేందుకు గత ప్రభుత్వాలు జీవో విడుదల చేశాయని, దాని ప్రకారం జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి హమాలీ కార్మికుల రేట్లు పెంచాల్సి ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలలు గడిచినా పట్టించుకోవడం లేదని అన్నారు. హమాలీ కార్మికులు చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ప్రభుత్వం కార్పొరేషన్ ద్వారా అందించే నిత్యావసర వస్తువులను పేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారని, హమాలీ కార్మికులను నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించి ప్రతి కార్మికునికి ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. నలభై సంవత్సరాలు నిండిన హమాలీ కార్మికులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించి మహిళా స్వీపర్లకు పదివేలు, హమాలీ కార్మికులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా మరి మూడు వేల పైగా మరి సివిల్ సప్లై కార్పొరేషన్లో హమాలీ కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఈ ప్రభుత్వం అందించేటువంటి నిత్యావసర వర్కులు నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సుమారుగా కోటి కుంభ కుటుంబాలకు అందించడంలో హమాలీ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి గత ప్రభుత్వాలు తీసిన జీవో ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఎగుమతి దిగుమతులు పెంచవలసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది, కనీసం దాన్ని ఊసి ఎత్తడం లేదు. దీనివల్ల హమాలీ కార్మికులు చాలా అసంతృప్తితోని ఆర్థికంగా అనేక విధాలా నష్టపోతున్నారు. ఇలా కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని ఉన్నత చదువు చదివించలేక అనేక ఇబ్బందులకు గురవుతుంది హమాలీ కార్మిక వర్గం. మరి ప్రభుత్వానికి అనేక సార్లు AITUC ద్వారా వినతి పత్రాలు ఇచ్చినప్పుడు రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారు. అలాగే ఎన్నికల కోడ్ వల్ల కూడా చాలా కాలయాపన అయిపోయింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ హమాలీ కార్మికుల ఎగుమతి దిగుమతి రేట్లు ఏవైతే ఉన్నాయో క్వింటల్కు నలభై రూపాయలు చెల్లించాలని AITUC పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క అంటే హమాలీ కార్మికుల రేట్ల పెరుగుదలతో పాటు ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని ఈ నెల పదవ తేదీన సోమవారం తారీఖు సోమవారం రోజున సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారి కార్యాలయం ముట్టడి ఉంది. ఈ ముట్టడి కార్యాలయంలో కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి సివిల్ సప్లై హమాలీ కార్మికులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా మరి హమాలీ కార్మికులు అనేక సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తూ ఈ యొక్క ప్రభుత్వానికి మంచి పేరు తెస్తున్నారు. అలాగే వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలాగే మహిళా కార్మికులు ఎవరైతే స్వీపర్లు ఉంటారో వాళ్ళకు కూడా కనీస వేతనము, వాళ్ళకు కూడా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, అలాగే బోనసు, అలాగే వీళ్ళకు అంటే విధి నిర్వహణలో కానివ్వండి, ఇతర కార్యక్రమాల్లో కానివ్వండి, ఎవరైనా హమాలీ కార్మికులు మరణించినట్లయితే వాళ్ళకు ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియోతో పాటు ప్రభుత్వంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇతర సమస్యలు ఏవైతే హెల్త్ కార్డ్స్ కానివ్వండి, లేకుంటే ఇతర ఇన్సూరెన్స్, ఇలాంటి చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఈ ఈ డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుచున్నాం. లేని పక్షంలో ఈ కమిషనర్ గారి కార్యాలయం ముట్టడి తదనంతరం కూడా మేము ఎప్పుడైనా కూడా అవసరమైతే నిరవధిక సమ్మెలోకి వెళ్తామని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.